2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఇప్పుడున్న యువతరానికి ప్రత్యేకంగా చెప్పేది ఏంది అంటే, అందరూ ప్రేమ అంటే పడుకోవడం అనుకుంటున్నారు. ప్రేమ అంటే పడుకోవడం కాదు, ప్రేమ అంటే నిలబడటం. ఒక నచ్చిన వ్యక్తి కోసం నిలబడటం, ఒక ప్రేమించిన వ్యక్తి కోసం నిలబడటం, ఒక ప్రేమించిన వ్యక్తిని గెలిపించడం, అవసరమైతే ప్రేమించిన వ్యక్తి కోసం త్యాగం చేయడం మాత్రమే ప్రేమ.
ఎస్, ప్రేమంటే అన్నీ బాగున్నప్పుడు తోడుండటం కాదు, ప్రేమంటే ఏది బాలేనప్పుడు కూడా తోడుండటం. అవసరాలు తీరిన తర్వాత ప్రేమించిన అమ్మాయిని వదిలేసే మగాళ్ళని ఎంతోమందిని చూస్తున్నాం. అవకాశం దొరికితే మరో ఆడదానితో చేయి కలిపే మోసగాళ్లను ఎంతోమందిని చూస్తున్నాం. జీవిత భాగస్వామి సంతోషంగా ఉన్నప్పుడు ఆమెతో నువ్వు ఎంత ప్రేమగా ఉంటావో, అదే జీవిత భాగస్వామి కష్టాల్లో ఉన్నప్పుడు, రోగాల పాలైనప్పుడు, జబ్బు పడి మంచానికే పరిమితమైనప్పుడు కూడా నువ్వు అంతే ప్రేమగా ఉండటమే ప్రేమంటే. సరిగ్గా ఇదే ఎమోషన్ను ఆధారంగా చేసుకొని అచ్చమైన ఓ స్వచ్ఛమైన ప్రేమ కథ రాజు వెడ్స్ రాంబాయిని తెరకెక్కించాడు దర్శకుడు సాయిలు. సరిగ్గా ఇదే ఎమోషన్కు ప్రతిబింబంగా నిలిచింది కేరళలోని అలప్పుజలో జరిగిన విఎం షారన్ అవనిల పెళ్లి కథ. అదే ఈ పెళ్లి కథ. మీరు స్క్రీన్ పైన రెండు విజువల్స్ చూస్తున్నారు. ఒకవైపు ఒక బాక్సులో ఆస్పత్రి మంచం పైన ఉన్న అమ్మాయి మెడలో తాళి కట్టిన పెళ్లి కొడుకు ఎంవి షారన్. అవని ఆస్పత్రిలో ఉంది, ఆస్పత్రిలో చావు బతుకుల్లో ఉంది. ఆమె వెన్నుపాము విరిగిపోయింది. పెళ్లి రోజే పెళ్లికి రెడీ అయ్యేందుకు వెళ్తున్న సమయంలో జరిగిన కారు ప్రమాదంలో అవని వెన్నుపాము విరిగిపోయింది. ఆస్పత్రిలో లేవలేని స్థితిలో ఐసీయూలో ఆమె ఎప్పుడు కోలుకుంటుందో, ఆమెకి ఎన్ని సర్జరీలు చేయాలో కూడా తెలియదు. ఒక బాక్సులో చూస్తున్నారు, అటువంటి అవని మెడలో కూడా తాళి కట్టాడు ఎంవి షారన్. ఇది అచ్చమైన ప్రేమంటే. ఇంకో బాక్సులో చూస్తున్నారు రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమా కథకు సంబంధించిన పోస్టర్లు. ఈ సినిమా చూస్తే నాకు అవని పైన షారన్కి ఎంత ప్రేముందో, ఇక్కడ రాంబాయి పైన రాజుకు కూడా అంతే ప్రేమ ఉంది అని చెప్పాలనిపించింది. అందుకే ఈ కథ చెప్పాలనుకున్నాను. రాంబాయి కష్టాల్లో ఉన్నప్పుడు, రాంబాయి సంతోషంగా ఉన్నప్పుడు రాజు ఎంతలా ప్రేమించాడో ఆమెని, రాంబాయి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా అంతేలా ప్రేమించాడు. ఒక మాట చెప్తాడు రాజు, ప్రేమంటే నువ్వు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు నీ హ్యాపీనెస్ని పంచుకోవడం కాదు, ప్రేమంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నిన్ను హ్యాపీగా చూసుకోవడం అని. ప్రేమంటే అన్నీ బాగున్నప్పుడు నీతో ఉండటం కాదు, ప్రేమంటే ఏది బాలేనప్పుడు కూడా నీతో అంతే ప్రేమగా ఉండటం అని చెప్తాడు రాజు. సరిగ్గా అదే సీన్ నాకు కేరళలోని అలప్పుజలో ఇవాళ కనిపిస్తున్న ఈ దృశ్యంలో కనిపిస్తుంది. నిజంగా ఎంవి షారన్ నిజమైన ప్రేమికుడు, నిజమైన మగాడు అని చెప్పాలనిపించింది. ఎందుకంటే తను పెళ్లి చేసుకోబోయే అవని, నిజానికి అలప్పుజ, కేరళలోని అలప్పుజలో వీళ్ళ పెళ్లి జరగాలి. నిన్న మధ్యాహ్నం 12:15 నుంచి 12:30 మధ్యలో వీళ్ళ పెళ్లి ముహూర్తం. ఇటు కుటుంబాలు, రెండు కుటుంబాలు పెళ్లికి రెడీ అయ్యాయి. రెండు కుటుంబాలు పెళ్లి సంబరాల్లో మునిగిపోయాయి. అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మండపాల దగ్గరికి బయలుదేరే ముందు అవని తను పెళ్లి కూతురుగా గ్రూమ్ అయ్యేందుకు మేకప్ రూమ్ కోసం కారులో వేరే ప్రాంతానికి బయలుదేరింది. కానీ దురదృష్టం ప్రమాదం రూపంలో ఎదురైంది. అవని ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్కు గురైంది. ఆ యాక్సిడెంట్లో అవనికి తీవ్రమైన గాయాలయ్యాయి. వెంటనే కొట్టాయంలోని అక్కడి వైద్య కళాశాలకు తీసుకెళ్తే ఆమె వెన్నుపాముకి తీవ్రమైన గాయమైంది. ఆమెకు వెంటనే సర్జరీ చేయాలి. ఒకవేళ సర్జరీ చేసినా ఇప్పట్లో ఆమె పెళ్లి చేసుకోవడం సాధ్యం కాకపోవచ్చని వైద్యులు చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో ఆమెని ఎర్నాకుళంలోని పీవీఎస్ లేక్ షోర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఎర్నాకుళంలోని పీవీఎస్ లేక్ షోర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ ఆసుపత్రిలో ఐసీయూలో పెట్టారు. అవనికి చాలా సీరియస్గా చికిత్స జరుగుతోంది. ఆమె బ్యాక్ బోన్ విరిగిపోవటం వల్ల ఆమెకు సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది. సాధారణంగా మీ జీవితంలో జరిగిన కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోండి. ఎవరైనా ఎటువంటి పరిస్థితుల్లో ఆ పెళ్లి కూతురు మెడలో తాళి కడతారా? స్వార్థపరులమే ఎక్కున్నాం ఈ లోకంలో, స్వార్థపరులమే ఎక్కున్నాం. ఆ అమ్మాయి నా అమ్మాయి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మంచిగుంటేనే, లేదంటే అమ్మాయి కోలుకున్న తర్వాత తాళి కడదాం, అమ్మో లేకపోతే నా జీవితం కూడా పాడైపోతుంది, ఆ అమ్మాయి వెన్నుపాముకు దెబ్బ తగలడం వల్ల రేపు భవిష్యత్తులో అమ్మాయి లేస్తుందో లేవదో, అటువంటి అమ్మాయిని నేను ఇప్పుడు ఆసుపత్రి మంచం మీద పెళ్లి చేసుకుంటే నా జీవితం నాశనం అయిపోద్ది, నేను రోజు పొద్దున్నేస్తే ఆఫీస్కి వెళ్ళాలి, పొద్దున్నే టిఫిన్ డబ్బా కట్టేయాలి, నాకు ఇంటికి వచ్చేసరికి నాకు వంట చేసి పెట్టాలి అని ఆలోచించే మగాళ్లే ఉన్నారు ఈ లోకంలో. కానీ షారన్ అలా ఆలోచించలేదు. షారన్ కుటుంబ సభ్యులు కూడా అలా ఆలోచించలేదు.
యాక్సిడెంట్ జరిగిన మధ్యాహ్నం 12:15 పెళ్లి ముహూర్తం ఉంది కాబట్టి ఆ ముహూర్తం ప్రకారమే అవని మెడలో షారన్ తాళి కట్టాల్సిందే, ఆమె నుదుటి పైన బొట్టు పెట్టాల్సిందే అని నిర్ణయించారు. షారన్ కూడా అనుకున్నాడు అవని నాదే అని. ఎప్పుడైతే పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాడో అప్పుడే ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఆ ప్రేమ తనతో పాటే ఉంటుంది, మాతో పాటే ఉంటుందని నిర్ణయించుకున్నాడు. అవని ఆస్పత్రి మంచం మీద కదల్లేని స్థితిలో ఉందని తెలిసి కూడా ఆమె వెన్నుపాముకు దెబ్బ తగిలింది, ఎప్పటికి కోలుకుంటుందో అనే అంచనా, ఎప్పటికి కోలుకుంటుందో అనే క్లారిటీ లేకపోయినా సరే ఆమె కోలుకున్నప్పుడే ఆమెతో జీవితాన్ని అనుభవిస్తాను, ఆమెతో జీవితాన్ని గడుపుతాను, ఆమెతో కాపురం చేస్తాను అని నిర్ణయించుకున్న షారన్ ఆస్పత్రిలోని ఐసీయూ మంచం పైనే ఆమె మెడలో తాళి కట్టాడు. మీరు ఆ విజువల్ చూస్తున్నారు. ఒక్కసారి ఆ విజువల్ చూడండి, ఒక్కసారి ఆ విజువల్ చూడండి, మీ గుండె కూడా కరిగిపోకపోతే చూడండి, ఒక్కసారి చూడండి. రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక పాట వైరల్ అవుతోంది, రాంబాయి నీ మీద నాకు మనసాయనే అని. మనమందరూ వినుంటాం ఆ పాటని. ఆ పాట విని ఆ సినిమాకి వెళ్తే అర్థమైంది ఏంటో తెలుసా? రాంబాయి కోసం రాజు ఎంత దూరం వెళ్తాడో తెలుసా? ఆఖరికి ప్రాణత్యాగం చేసేంత దూరం వెళ్తాడు. కలిసి బతకలేం కదా, కలిసి చనిపోదాం. రాంబాయి తండ్రి చేసిన ఒక తప్పుకి, రాంబాయి తండ్రి విధించిన ఒక శిక్షకి రాంబాయి ఒక్కతే అనుభవించకూడదు, రాంబాయి ఒక్కతే ఆ శిక్షను అనుభవించే నరకం అనుభవించకూడదు, నేను నీతో పాటు ఆ శిక్షను అనుభవిస్తానంటూ రాంబాయి కోసం వెళ్తాడు రాజు. ఆ సినిమా చూస్తుంటే, నేను చూశాను ఆ సినిమా, నా సినిమా చూస్తుంటే నా కళ్ళ వెంట నీళ్లు ధారలుగా కారాయి. ఆ సినిమా చూసిన మర్నాడే నాకు అదే కథ మళ్ళీ కేరళలోని ఈ ఎర్నాకుళంలో, కేరళలోని ఈ అలప్పుజలో కనిపించింది. తను అనుకున్న అమ్మాయి, తను కోరుకున్న అమ్మాయి ఆస్పత్రి మంచం పైన తీవ్రంగా గాయపడి లేవలేని స్థితిలో పడి ఉన్నా, నేను నీతో పాటే జీవిస్తాను, నీకోసమే జీవిస్తాను, నీతో కలిసే బతుకుతాననే భరోసానిచ్చాడు ఈ విఎం షారన్ తీసుకున్న ఈ నిర్ణయం. రాంబాయి సినిమాలో రాజు తీసుకున్నాడే అదే నిర్ణయం నిజ జీవితంలో విఎం షారన్ కూడా తీసుకున్నాడు. కేరళలో జరిగిన ఈ పెళ్లి కథ ఇప్పుడు దేశం మొత్తం వైరల్ అవుతోంది. ఒక్కసారి ఆ కథను చదివితే మీకు కన్నీళ్ళు వస్తాయి. ఒక్కసారి ఆ కథను పూర్తిగా అర్థం చేసుకుంటే మీ గుండెలో ఎక్కడో చచ్చిపోయిన ప్రేమ మళ్ళీ మొలకెత్తుతుంది, ఎక్కడో చచ్చిపోయిన ఆప్యాయత మళ్ళీ చిగురిస్తుంది. నేను చెప్పేవి అబద్ధాలా నిజాలా? మీలో ప్రేమ ఉందా? మీ ప్రేమ నిజాయితీ గల ప్రేమేనా? మీ ప్రేమకి నిజాయితీ ఉందా? ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం SumanTV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.